అదిగో ఆరే కొన్నది నా దగ్గర ఉంది నారద సోలో ఉంది మరిపదలోమే బాజేండి కాకి ఎలివేటర్ కిలి Sharma గారిది Sharma గారు అండి జాడ దేసి పడుకొండి ఏ వన్స్ ఏది ప్రెస్ చేయండి ఏ ప్రింట్ కన్ఫర్మేషన్ తీసుకుంటారా మరి రిసెంట్ కరెంట్ బిల్లు ఎక్కడ సేవ్ చేశారు ఎనేని పడికి మీనా మీ వార్డ్ నెంబర్ ఏంటి సపన్స్ فارٹ بس ہے اوکے ان سے ہاں ہاں بس